చేరి వచ్చిన బిడ్డలతో నాతో మీరు మాట్లాడండి. విరిగి నలిగిన హృదయములు మాకు దయచేయండి నాయన. దీన మనస్సు దయచేయండి తండ్రి. నాలో మాలో గర్వ హృదయములను తీసివేయండి. విరిగి నలిగిన హృదయాలు దయచేయండి నాయన. నాయన గ్రహించుకునే హృదయాలు ఇవ్వండి. దిద్దుబాటు చేసుకునే మనస్సునివ్వండి. ఈ స్థలంలో సాతానుకు అధికారం లేకుండా చేయండి. అల్లరాత్మ ఏలకుండా చేయండి. నిద్రమత్తు ఏలకుండా చేయండి. మీ ఆత్మ సంచారము మా మధ్యలో ఉంచండి నాయన. యేసు ప్రభువులు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆయన ఇంటిలో
ఆయన ఇంటిలోకి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు
ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేక
మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున యేసును అడిగారట.
ఏకాంతమున ఆయన్ని అడిగిరి.
వినండి, అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే,
అందుకాయన ప్రార్థన వలననే కాని మరి దేని వలనైనను
ప్రార్థన వలననే కాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదలిపోవుట అది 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 ఇంపాసిబుల్.
ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
జాగ్రత్తగా వినండి. దీని మీద మనం కొంచెం డిస్కస్ చేసి తర్వాత ప్రార్థనా కార్యక్రమంలోకి వెళదాము. యేసయ్య శరీరధారిగా ఎన్ని సంవత్సరాలు జీవించాడు? జాన్ పాస్టర్ గారు బాగా షార్ప్గా ఉన్నాడు. జాన్ గారు చూడటానికి డల్లగా కనపడుతున్నాడు. రైట్. ఎన్ని సంవత్సరాలు రా నన్న? యేసయ్య భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించాడు. యేసయ్యకి శిష్యులు ఉన్నారండి, ఒక 14 మంది ఉన్నారు. ఏ రాకిల్, అంతేనా? ఎంతమంది రా కళ్యాణ్? యేసయ్య శిష్యులు ఎంతమంది? ఓకే, 12 మంది శిష్యులు ఉన్నారు. ప్రియులరా వినండి, యేసయ్య సేవా జీవితం ఓన్లీ 3.5 years, 3.5 సంవత్సరాలు మాత్రమే ఆయన సేవా జీవితాన్ని కొనసాగించారు.
ఒక ప్రశ్న శేఖరు, యేసయ్య ఎవరికైనా బాప్తీసం ఇచ్చాడా? ఇవ్వలేదా? ఇవ్వలేదన్న వాళ్ళు చేయొత్తండి. ఇచ్చారన్న వాళ్ళు, పోనీ ఇచ్చారన్న వాళ్ళు చేయొత్తండి. ఇవ్వలేదన్న వాళ్ళు చేయొత్తండి. పాస్టర్లు ముగ్గురు ఎత్తారు. జకరయ్య గారు ఇచ్చారు, ఇవ్వలేదా? ఎబినేజర్ గారు ఇవ్వలేదా? ఇవ్వలేదన్న పర్వాలేదులే, మనమేగా, అదిగో నేను ఎత్తుతున్నా, ఎత్తండి. ఇట్లా ఇవ్వలేదన్న వాళ్ళు, బాప్తీసం ఇవ్వలేదు అన్నవాళ్ళు, ఓకే. ఇచ్చారన్న వాళ్ళు ఎత్తండి. విశ్వాసుల్లో కూడా యేసయ్య బాప్తీసం ఇచ్చాడన్న వాళ్ళు చేయొత్తండి. తప్పు ఒప్పు అటు ఇటు ఉండొద్దు. అయ్యో నేను ఇక్కడ సంఘం. యేసయ్య బాప్తీసం ఇచ్చాడండి, రాసుకోండి. అందుకనే కొన్ని విషయాలు మీతో చెప్పాలన్నాను ఈరోజు, కానీ టైం లేదు. రెఫరెన్స్ ఉందంటే చెప్తాను నేను, యోహాను సువార్తలో ఉంటుంది, తర్వాత చెప్తాను. అంటే నేను యేసే ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు కూడా ఇచ్చుచుండ్రే అని ఉంటుంది Bible లో. మీరు అర్థం చేసుకోవటం పొరపాటు అర్థం చేసుకున్నారు. అంటే ఇంకా మీకు ఏమైనా సందేహం ఉంటే తర్వాత అడగని చెప్తాను నేను. దీన్ని వదిలేద్దాం, చాలా పాయింట్లు ఉన్నాయి. యేసు వారు బాప్తీసం ఇచ్చారు. ఆయన బాప్తీసం పొందాక ఆయన బాప్తీసాలు ఇచ్చాడు. ఆయన మాత్రమే ఇయ్యలేదు, ఆ పని శిష్యులకు అప్పగించాడు. దానికి ఆయన పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు, ఆ పని వేరే వారికి అప్పగించాడు అని మనకి Bible అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, యేసయ్య బాప్తిస్మము ఇచ్చాడు. బాప్తిస్మము యేసయ్య కూడా తీసుకున్నాడు. మనం కూడా ఏం చేయాలి? ఖచ్చితంగా తప్పనిసరిగా బ్రతికుండగానే, చచ్చిపోయినాక ఏం చేయలేములేండి, ఏం చేయాలి? బాప్తిస్మము పొందాలి. వెన్నులా బాప్తిసం పొందావా పండు? బాప్తిసం పొందాలి మరి. రైట్. యేసయ్య శరీరంతో 33.5 సంవత్సరాలు జీవించాడు. 3 సంవత్సరాల కాలము ఆయన సేవ చేశాడు. ఇది ఎంతమందికి తెలుసు? ఆయన 3.5 సంవత్సరాలను గట్టిగా నమ్ముతున్న వాళ్ళు చేయొద్దండి. సరే, మన విశ్వాసులు కాదు, పాస్టర్ గారిని తేలుద్దాం ఈ విషయం. చేయొత్తేవా సంసారం? ఎక్కడ ఆధారం? ఎక్కడ? మీరు మాట్లాడబాకండి, మా వాళ్ళకి చెప్పానులే నేను. యేసయ్య 3.5 సంవత్సరాలు సేవ చేశాడని ఆధారం ఏంటి? ప్రియులారా, ఒక ఆధారం చెప్తున్నా, నోట్ చేసుకోండి. యోహాను సువార్తలో పండుగ, ఏం పండుగ అది? వాళ్ళ పెద్ద పండుగ పస్కా పండుగ. 3 పండుగలు ఆయన మీదగా వెళ్ళినట్టుగా రాసి ఉంటుంది. ఇదే ఆధారం. యేసయ్య 3.5 సంవత్సరాలు సేవ చేశాడంటానికి Bible ఆధారం ఏంటంటే యోహాను సువార్తలో మాత్రమే ఈ ఆధారం ఉంటుంది. ఆయన జీవించుండగా 3 సార్లు ఆ పండుగ ఆయన మీద దాటి వెళ్ళింది. అప్పుడు సేవ ప్రారంభ దినాలు, పండుగ తర్వాత దినాలు కలుపుకుంటే సుమారుగా 3.5 సంవత్సరాలు అయ్యింది. ఇది లెక్క ఖచ్చితంగా సరిపోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రైట్. యేసయ్య శరీరధారిగా ఉన్నప్పుడు ఏం జరిగింది? రోగులను తెచ్చారు, చంద్ర రోగులు తెచ్చారు, పక్షవాయు రోగులు తెచ్చారు, కుంటివారిని తెచ్చారు, గుడ్డివారిని తెచ్చారు, మూగవారిని తెచ్చారు, నత్తివారిని తెచ్చారు, దయ్యాలు పట్టిన వారిని తెచ్చారు, నానా విధములైన రోగగ్రస్తులందరూ తెచ్చి ఆయన పాదాల దగ్గర పడేస్తే ఆయన కనికరంతో చేతులుంచి స్వస్థపరిచి వారిని పంపించాడు అని సువార్తలో రాసి ఉంది. మత్తయి సువార్తలో మీరు చదవగలిగితే 3-4 అధ్యాయులు అనుకుంటాను. ప్రజల్లోని ప్రతి వ్యాధిని, ప్రతి రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంట సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. అమ్మ వినండి, యేసునాయన అసలు యేసయ్య అంటే ఎంత మధురంగా ఉంది ఆయన పేరు యేసయ్య. యేసయ్య నామం శక్తి గల నామం, సాటిలేని నామం,
సాటిలేని నామం మధుర నామం, మన యేసయ్య నామం శక్తి గల నామం, సాటిలేని నామం మధుర నామం.
మన సాటిలేని నామం. హల్లెలూయా. యేసయ్య నామ ఏమండి, యేసయ్య నామాన్ని మనం భజన చేయటమే. పరలోకం వెళ్ళిన తర్వాత మన పని ఇదే. జకరయ్య గారు అంతేనా? పరలోకం వెళ్ళాక ఆడి సంగతి ఏంది, ఈడి సంగతి ఏంది, అక్కడ సంగతి ఏంది, ఇక్కడ సంగతి ఏంది, జగన్ గెలుస్తాడు, చంద్రబాబు గెలుస్తాడు, ఈ కాదు. అక్కడ ఏముంటుంది? అక్కడ నిరంతరము దేవదూతలు ఏం చేస్తున్నాయి? పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ నిరంతరము స్తుతించడమే. అక్కడ కన్నీరు ఉండదంటండి. వెంకటలక్ష్మి గారు విన్నారా? పరలోక రాజ్యంలోకి ఏడుపు లేదు, బాధ లేదు. మనవడ సంగతి, మనవరాల సంగతి, కొడుకు సంగతి, కోడల సంగతి, అత్త సంగతి, మామ సంగతి, ఓరి దేవుడు ఆ ముసలోళ్ళు అయిపోయి నేను ఎక్కడ చూసేది ఈ కోడలు, ఈ గోల. పరలోకంలో ఏమి ఉండదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, పరలోకం వెళ్ళిన తర్వాత అంటండి యేసయ్య మనల్ని కౌగిలించుకొని బిడ్డలాగా మనల్ని హత్తుకొని మన కన్నీళ్ళు బాష్ప బిందువులు ఆయనే తుడుస్తాడంట.
జయ జయ యేసు, జయ యేసు, జయ జయ
యేసు, జయ జయ Kreesthu, జయ Kreesthu, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ Kreesthu, జయ Kreesthu.
జయ జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం. ప్రియులారా, మన యేసునాయన యేసయ్య శరీరంతో ఉన్నప్పుడు ఆయన తినేవాడు తిననివాడు మనకైతే తెలియదు, కానీ పగలంతా బోధ చేసేవాడండి. రాత్రి కాగానే ఒంటరిగా కొండకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఎంత మంచి దేవుడు మన యేసయ్య. ఆ బుద్ధి లేని వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, ఈయన తిండిపోతాడు, తాగుతున్నాడు, తాగుబోతాడు, తిండిపోతాడు, రకరకాలుగా నిందలు వేసారండి. వేశారా? వేశారు. అవసరమైతే ఒక్కొక్కసారి తింటం మానేసేవాడు. ఆ సంగతి వాళ్ళకి తెలియదు. యేసయ్య అవసరమైతే తింటం మానేసేవాడు. అవునా అంజమ్మ గారు?
యోహాను
యేసయ్య మేము ఆకలిగా ఉంది, మేము ఊళ్ళోకి వెళ్తాము, ఊళ్ళోకి వెళ్ళి భోజనం మీకు కూడా తెస్తాము, కొంచెం వెయిట్ చేయండి అన్నారు. సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడిన తర్వాత మహానుభావులు 12 మంది పొలోమని ఊళ్ళోకి వెళ్ళారు, వాటల మీద పడ్డారు, తినేశారు. ముందు కడుపు నిండా తిన్నారు. తిన్న తర్వాత యేసయ్యకి ఏదో పాప ప్యాకింగ్ చేసి తెచ్చారు చిన్నది. ఇక్కడికి వచ్చేసరికి ఏం జరుగుతుందంట విజయ గారు? ఏడకొచ్చేసరికి బావి కాడికి వచ్చేసరికి ఏం జరుగుతుంది? బావి దగ్గర సమరయ స్త్రీతో యేసయ్య మాట్లాడుతున్నాడు.
వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
యేసు వారిని చూచి పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు అదే నాకు భోజనం అన్నాడు.
ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారము.
హల్లెలూయా. చూసారా? అయ్యా బోధ కూడా మాట్లాడింది చాలయ్యా, ఇట్రా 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 మీకోసం భోజనం ముందు ముందు ఒక ముద్ద తిను అన్నారు. అంటే ఆయన ఏమన్నాడంటే, లేదురా నాయనా, నన్ను పంపిన నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం బోధించటమే నాకు భోజనం అని చెప్పాడు ఆయన. ఇక అక్కడ భోజనం చేసినట్టు లేదు. ఫాస్టింగ్, అమ్మో ఫాస్టింగ్ ప్రేయరా, మనోళ్ళు ఇంకా కొంతమంది రారు ఫాస్టింగ్ ప్రేయర్కి. అది
తినుటకు మీకు తెలియని ఆహారము నా యొద్ద ఉన్నది.
నువ్వు ఆగా భయం ఈ సంగతి చెప్పనే. మనోళ్ళు కూడా కొంతమంది ఫాస్టింగ్ ప్రేయర్ అనగానే మామూలు ప్రేయర్ అన్న అయితే వస్తారు, ఎందుకని ఇబ్బంది లేదు, ఎట్టకడ కళ్ళు మూసుకెళ్ళొచ్చు. ఫాస్టింగ్ ప్రేయర్ అనుకోండి, ఓరి నాయను అసలు ఏంది అనకూడదు. అసలు జాన్బాబు గారి దగ్గర మరీ కండిషన్స్ మరీ మరీ ఘోరంగా ఉంటాయి, మరీ స్ట్రిక్ట్గా ఉంటాడు, అడ్జస్ట్మెంట్ అవ్వడం.
అవునండి, నేను ఇక్కడ ఎంత స్ట్రిక్ట్గా మీకు నేర్పించగలిగితే పరలోకంలో జరిగే ఎగ్జామ్లో మీరు అన్ని ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారు. హల్లెలూయా. మాస్టర్ గారు జాలి పడి పోన్లేరా పాపం, చదివితే చదివే లేకపోతే లేదురా, అడ్జస్ట్ అవ్వరా, సర్లేరా, కూర్చోరా, వెళ్ళరా అంటే వాడికి మార్కులు వస్తాయా? ఏ నారాయణ రావు. నువ్వు ఎప్పుడు బాప్తిసం పొందుతావు ఏంటో. హల్లెలూయా. ప్రియులారా, యేసయ్య భూమి మీద ఆయన సంచారం చేస్తున్నప్పుడు ప్రార్థన చేసేవాడు, అందుకే ఆయన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడేవాడు. జస్ట్ ఆయన చెయ్యి ఉంచితే చాలు, ఆయన చూస్తే చాలు, ఆయన వస్త్రం తాకితే చాలు, ఆయన ఉమ్మిలో శక్తి ఉంది, వస్త్రంలో శక్తి ఉంది, మాటలో శక్తి ఉందండి. ప్రియులారా, ఆయన శక్తిని చూసి దయ్యాలు అంత దూరం ఉండగానే కేకలేసాయి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాయన నాయన అటిల్లు అటిల్లు ఇటు రాబాకని. హల్లెలూయా. దయ్యాలు ఉన్నాయంటావా? దయ్యాలు లేవన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీరు కాదు, మన విశ్వాసులు అంటే నేను చెప్తాను కాబట్టి మా పాస్టర్ గారిని నేను అడిగేది. మన సేవా విధానంలో కూడా ఈ విషయంలో రెండు పద్ధతులు ఉన్నాయండి. కొంతమంది ఏం చేస్తారంటే, లేదండి దయ్యాలు అనేటువంటివి లేవు, అయితే దురాత్మలు అనేవి ఉన్నాయి. అవేంటి? పరలోకంలో నుంచి ఆది కాలంలో తోసివేయబడ్డారే, దేవుని దగ్గర నుంచి పడిపోయారే, వాళ్ళు భూమి మీద తిరుగుతారే తప్ప ఇక్కడ చచ్చిపోయిన వాడు దయ్యం కాడు, మనిషి దయ్యం కాడు అనేది ఒకరు నమ్ముతారు. ఒక విధానంలో కొంతమంది క్రైస్తవులు నమ్ముతారు. అవునా? అవును. రెండో విధానం ఏంటంటే, దయ్యములు ఉన్నాయి, చచ్చిపోయిన ప్రతి ఒక్కడు దయ్యం కాడు. మారు మనసు పొంది చనిపోతే వాడు దయ్యాలు కారు. మారు మనసు పొందకుండా తాగి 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 తిరిగి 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 నీ ఇష్టానుసారంగా బతికి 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 చచ్చేవారు దయ్యం అవుతావు. ఇది ఒక బోధ. ఈ రెండిటిల్లో దగ్గరగా ఉన్నదేంటి? నేను చాలా రీసెర్చ్ చేశానండి, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. సరే, మన సంఘస్థుల కంటే తెలుసులేండి. నేను దయ్యాలను వెళ్ళగొట్టాను. కొన్ని సందర్భాల్లో దయ్యాలు నేను ప్రార్థన చేస్తా కూర్చుంటే నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడతాయి. ఈ ఎక్స్పీరియన్సెస్ కూడా మీకు చెప్పాను నేను.
దయ్యాలున్నాయి, దురాత్మలున్నాయి, కానీ ఆ వాటి పని వేరు. మీకు ఈ లెసన్ మీద మీకు ఇంకా కంప్లీట్గా ప్రతి వాక్యాధారాన్ని ఇప్పుడు నేను తెచ్చి చూపించడానికి టైం లేదు, వీలైన వరకు చెప్తాను. మీరు నేర్చుకోవాలని ఆసక్తిగా ఉంటే మన ఛానల్లో దీనికి సంబంధించి 2 వీడియోస్ ఉన్నాయి, చూడండి. అక్కడ ప్రతి ఎవిడెన్స్, ప్రతి వాక్యం ఆధారం పెట్టి చూపిస్తూ మీకు బోధ అందించాను నేను. Church మెసేజే ఉంది, తర్వాత సేవకులు గుర్తుపెట్టుకొని వినండి, మీకు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది వాక్యాధారంతో. ఈ దయ్యములు ఏంటంటేనండి, సాధారణంగా ప్రార్థన చేసుకునే వారికి ఎక్కువ నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నం చేస్తాయి. బాగా ప్రార్థన చేసుకుంటే వారిని ఏం చేయలేవు. కాస్త బలహీనపడ్డటువంటి వాడిని ఇంకా బలహీనపరుస్తాయి ప్రార్థన జీవితంలో. దేవునికి దూరం చేయటమే వాటి పని. పేతురు ఏం చెప్పాడంటే విశ్వాసికి, విశ్వాసి నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, ఎవనిని మృంగుదునా అని గర్జించు సింహము వలె వెదుకుచు తిరుగుచున్నాడు అని Bible చెప్తుంది. ఎందుకు ఎదుగుతున్నాడు? ఎవరి కోసం ఎదుగుతున్నాడు? ఇప్పుడు తిరిగేవాడు తిరగవచ్చుగా. ఆ పనికి మాలినోడు ఎదుగుతున్నాడు అంటే ఏం ఎదుగుతున్నాడు? తిడుతున్నాను అనుకోబాకండి, మరి తిట్టపోతే ఎట్టా? సాతానుగాడు కదా. వెతుకుచూ తిరుగుచున్నాడు, వెతుకుతున్నాడు. ఏంటంటే ఏం కావాలి, ఎవరు కావాలి, ఎవరు కావాలి? లోకంలో పాపం చేసేవాడు వాడి మనిషే, వాడు అక్కర్లా, వాడు ఏజెంటే, వాడు బానిసే. వాడు కావాల్సింది ఎవరు? పరిశుద్ధులైన పిల్లలు కావాలి, ప్రభు పిల్లలు కావాలి, యేసయ్య దగ్గరికి వెళ్ళేవాళ్ళు కావాలి, చర్చికి వెళ్ళేవాళ్ళు కావాలి. ఏం చేయాలి? నష్టం చేయాలి, కష్టం కలిగించాలి, ఇంకేదైనా కొంచెం బలహీనత ఉంటే ఆ వ్యక్తిలో జ్వరబడాలి. సాతానుడు ఎదుగుతూ తిరుగుచున్నాడండి. ఇది మనకి పేతురు పత్రికలో మనం 5వ అధ్యాయంలో చూస్తాము. ప్రకటన గ్రంథకర్త ఒక విషయం చెప్పాడు. ప్రకటన గ్రంథకర్త ఏం చెప్తాడో తెలుసా? 12:12 అనుకుంటాను. అపవాది తనకు సమయము కొంచెమే అని. అమ్మా ఇక్కడ వినండి, ఈ రెండు మాటలకి లింక్ చేసుకోండి, రెండు మాటలు దగ్గరకు తీసుకొద్దాం. సైతానుగాడికి సమయం తక్కువగా ఉందంట. వింటున్నారా? సమయం తక్కువగా ఉంది అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు ఈ లోకానికి త్వరగా రాబోతున్నాడు, ఇక ఆడ ఆటలు సాగవు, కాబట్టి వాడికి సమయం తక్కువగా ఉంది. అందుకని ఏం చేస్తున్నాడు? వెతుకుతూ తిరుగుతున్నాడు, ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఉంటాడంట ఈ సైతానుగాడు.
ఐగుప్తులో సంహారకుడు ఏం చేశాడు తెలుసా? ఇంటింటికి తిరిగాడు. అవునా గౌరీ? ఇంటింటికి తిరిగి సంహారకుడు ఐగుప్తులో ఇంటింటికి తిరిగాడు. ఏ ఇంటి ద్వారబంధం మీద అయితే రక్తము కనబడలేదో ఆ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఏమొచ్చింది? మరణం వచ్చింది. జ్యేష్ఠుడు చచ్చిపోయాడు. రాజైనా సరే వెదుకుతూ తిరుగుతున్నాడు సాతాను దయ్యం. ఇక్కడేమన్నా సమయము కొంచెమే ఉంది, క్రోధము కలిగిన వాడే మన దగ్గరకు వచ్చాడంట. జాగ్రత్త, బోధను చక్కగా నేర్చుకోవాలి, ఇతరులకు మనం చక్కగా బోధించాలి, వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి, వాక్యానుసారంగా మనం జీవిస్తూ జీవించమని సంఘానికి చెప్పాలి. ఇక్కడ దయ్యము పట్టినటువంటి వ్యక్తిని, ఈ చిన్నవాడిని యేసు ప్రభు దగ్గరకు తెచ్చారు. ఈ సంగతి మీ అందరికి తెలిసిందే. ఈ స్టోరీ తెలియనటువంటి వాళ్ళు మీరు ఎవరూ లేరు. ఇక్కడ కూర్చున్న సేవకులు అయితే మీ అందరికీ తెలిసిందే. ఈయన ప్రాబ్లం ఏంటంట శేఖరు? పిల్లోడికి ప్రాబ్లం ఏంటి? మూర్ఛలు. మా విన్నారా? ఈ బుడ్డోడికి ఏం జబ్బు? దాన్ని అదే చెప్పాలి. ఎందుకంటే నీళ్లు కనపడ్డా నిప్పులు కనపడ్డా వెంటనే ఒకలాంటి షాకు గురై పడిపోతాడు. చేయగలనే కాడికి తెలియదు, మునిగిపోయి చచ్చిపోయిన ఆడికేమి అర్థం కాదు. ఏమండి, తండ్రికి ఎంత బాధ వేస్తండి, కన్న తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుంది కదా, చాలా బాధగా ఉంటుంది, చాలా బాధగా ఉంది. ఈ ఆ శిష్యులు ఆ దారిని వెళ్తా ఉంటే ఏదో తెలిసిందే. ఆ నాన్న ఏం చేశారంటే, అయ్యా అయ్యా మా అబ్బాయి రండి అయ్యా, మా అబ్బాయి బాగలేదయ్యా. ఎందుకంటే బహుశా నాకు తెలిసి ముందు శిష్యులే విజిట్ చేశారు. కానీ ఆ దయ్యం వెళ్ళలా. తర్వాత లాభం లేదులే, అసలైన డాక్టర్ గురువు గారి దగ్గర తీసుకెళ్దామని యేసుప్రభు దగ్గర తెచ్చారు. తెచ్చాక, అయ్యా నీ వల్ల ఏమైతే చేయవా, ఇట్లా నా బిడ్డకి వాళ్ళు చేయలేకపోయారయ్యా అంటే, సరే నమ్ముట నీ వల్ల అయితే ఆ నమ్మవారికి సమస్తం సాధ్యమే అన్నాడు. సరే నాయన నేను నమ్ముతాను నాయన, నాకు సహాయం చేయి నాయన అన్నాడు. సరే టోటల్గా యేసయ్య ఏం చేశాడంటే ఆ దయ్యాన్ని గద్దించాడు. అది కింద పడేసింది, విలవిలలాడించింది, నురుగుగార్చింది. తర్వాత ఆ దయ్యం వాడిని వదిలింది. ఏం పట్టింది? దయ్యం పట్టింది. జాగ్రత్త వినండి. కానీ కొంతమంది ఏమంటున్నారు, అబ్బాయి లేదండి దయ్యాలు లేవండి, అబ్బాయి చచ్చిపోయిన వాడు దయ్యం కాడండి, ఈయన చూసి వచ్చినట్టు. మరి ఏంటి దురాత్మలండి? అది కాదని మీకు ఇప్పుడు మీకు ఆధారంతో చెప్తా వినండి. ఈ ఒక్క క్లారిటీ ఇచ్చి ముగిస్తాను నేను. ప్రియులారా, దురాత్మలు అనేవి పరలోకంలో పాపం చేశారా? అదే పాపం చేస్తేనేగా త్రోయబడింది. త్రోయబడిన దురాత్మలు ఏమైనాయో మీకు తెలుసా? అవి ఏమైనాయో కరెక్ట్గా వాక్యం తెలుసా? పేతురు పత్రిక, దేవుడు నిత్య పాశాలతో వాటిని బంధించాడు. దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వాటిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములో త్రోసి తీర్పుకు కావలిలో ఉంచుటకు అయిపోయింది. ఇంకా దురాత్మలు ఏడ నుంచి వస్తున్నాయి ఇక్కడికి? ఒక ఎవిడెన్స్, దురాత్మలు కాదు, అవి బంధించబడ్డాయి. నిత్యపాశములతో యూదా రాస్తాడు అనుకుంటాను. మొత్తానికి టోటల్గా ఇక్కడేముంది? దేవుడు అంత్య తీర్పు వరకు కావల్లో వాటిని బంధించి ఉంచాడు. దేవుడు కావల్లో పెడితే తప్పించుకుని వస్తాయి. ఇంకా అదే మనుషుల మోసం చేయటానికి లేదు. సరే, ఇంకొక మాట చెప్తా మీకు, ఒక రీజన్ చెప్పాను. ప్రియులారా, ఈ పట్టిన దయ్యం అంటే ఏంటో తెలుసా? పై వచనాలు ఏం రాసిందో ఒకసారి చూడండి. మొదలు చదవండి. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తువనుచుట యేసు చూచి, మోగవైన చెవిటి దయ్యమా వాని వదిలిపొమ్ము.
మోగవైన చెవిటి దయ్యమా, వానిని వదలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని.
హల్లెలూయా. దయాల్ని గెలచిన జయ యేసు, దయాలే ఓడెను జయ యేసు, దయాల్ని గెల
దయ్యాలి వాడెను జయ యేసు, దయ్యాలి గెలచిన జయ యేసు, దయ్యాలి వాడెను జయ యేసు, పాత విగతించే జయ యేసు, పాత విగతించే జయ యేసు, దాతవు నీవే జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ Kreesthu, జయ Kreesthu.
దాతవు నీవే జయ యేసు, జయ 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 యేసు. ప్రియులారా, మోగవైన చెవిటి దయ్యమా వానిలో నుంచి బయటకు వచ్చేయి అన్నాడు. ఇంకా నువ్వు వానిలోకి వెళ్ళొద్దు, ప్రవేశించొద్దు అన్నాడు. రాఘవరాజు గారు విన్నారా? ఈ దయ్యం ఎలాంటిదంట అంటే, వీడు బతికినప్పుడు మోగా చెవుడు ఉందన్నమాట. మీకు అర్థమైందా? మోగతనం చెవిడితనం మనిషికి ఉంటాయా, ఆత్మలకు ఉంటాయా?
అదే దురాత్మ అయితే మూగతనం చెవిటితనం ఎందుకు ఉంటుందో దురాత్మకి? అబ్రహం క్యాచ్ చేసావు నా పాయింట్. ఒకవేళ లేదండి నేను అయినా నమ్మనండి, పరలోకంలోంచి పడిపోయింది దురాత్మే అని మనం అనుకుందాం, మళ్ళీ అయినా సరే అనుకుంటే దురాత్మకి చెవిటితనం మూగతనం ఎందుకు ఉంటుంది? చెవిటితనం మూగతనం ఎవరికి ఉంటుంది? మనిషికి ఉంటుంది. మీకు అర్థమైందా? అందుకని దయ్యం ఏంటి? చెవిటితనము మూగతనం కలిగిన దురాత్మను బయటికి రా అని దేవుడు చెప్పాడు. అనగా చెవుడు మూగ లక్షణాలు కలిగి లోకంలో జీవించి చచ్చిపోయినటువంటి సాతాను ఆత్మ ఇది. చెవిడితనం మూగతనం ఆత్మలకు ఉండవు. ఏ ఆత్మలకు ఉండవు? పైనుండేటువంటి ఆత్మలకు ఉండవు. ఏ ఆత్మకు ఉండదు చెవిడితనం. ఇక వినండి, చచ్చిపోయిన తర్వాత కూడా వాడు గుడ్డివాడైనా కుంటివాడైనా మూగవాడైనా నత్తివాడైనా అన్నీ తెలుస్తాయి వాళ్ళకి. ఇక మూగతనం అవిడితనం శరీరానికే, ఆత్మకు లేదు. Note this point your honour everybody. ప్రియులరా వినండి, మూగతనము చెవిటితనము మనిషికి ఉంటాయి. అర్థమైందా? కాబట్టి చెవిటివైన మూగమైన దయ్యమా బయటికి రా అన్నాడు. ఇక్కడ ఇంకొక పాయింట్, లేదండి అయినా నమ్మట్లేదండి అంటావా? ఇంకొక పాయింట్ చెప్తా మళ్ళీ, ఏంటో తెలుసా? ఒకవేళ లేదండి ఇలా అర్థం చేసుకోవచ్చు కదా మనం, ఎలా? ఆ దయ్యం పట్టడం వలన వీడికి మూగతనం చెవిటితనం వచ్చిందేమో కదా అని ఇక్కడ ఇంకొక పాయింట్ రీచ్ చేయొచ్చు విజ్ఞానం ఉంటే. ఇక్కడ పాయింట్ వస్తుంది. దీనికి అర్థం ఏంటి తెలుసా? ఒకవేళ ఆ దయ్యము కనుక అలాగే మూగతనం చెవిటితనం కలిగించుంటే మూగతనము చెవిటితనం కలిగించే దయ్యమా బయటికి రానేవాడు. మీకు అర్థమైందా? కానీ అక్కడ ఏమన్నాడు? చెవిటివైన మూగ దయ్యమా బయటికి రాన్నాడు. చెవిటితనం మూగతనం కలిగించే దయ్యమా బయటికి రానేవాడు లేదంటే. ఇప్పుడు దీనికి కూడా జవాబు వచ్చిందా? సంసారం అర్థమైందా? అర్థమైందా పాయింట్? సరే, ఇది ఒక సబ్జెక్ట్ ఉందండి. ఆల్రెడీ మా చర్చిలో చెప్పాను, ఇందాక చెప్పాను కదా, మన వీడియోస్లో ఉన్నాయి. మీరు కొంచెం మన వీడియోస్ సెర్చ్ చేసుకోగలిగితే మీకు సువార్థికులు మీరు ప్రకటించడం మీకు చాలా ఆధారాలతో చెప్పాను. మీకు దాని మీద చాలా రీసెర్చ్ చేశాను, నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నేను ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ గ్రామంలోకి వచ్చాక, ఈ ప్రాంతంలోకి వచ్చాక, మేము అసలు ఇక్కడ అడుగు పెట్టిందే పెట్టడానికే దేవుడు ఆ అద్భుతాలు ఇక్కడ చేయించాడు. ఎస్, మీ అందరు మీలో కొంతమందికి తెలుసు, మన చర్చికి ముందు ఒక 4-5 ఇళ్ళు అవతల నా ఇల్లు ఇంట్లో, అప్పుడు ఇక్కడెక్కడో చిన్న ఇంట్లో పాకలో ప్రార్థన పెట్టి వెళ్తున్నాం. ఆ బాగాలేదంది పాస్టమ్ గారు. నేను అట్లా వెళుతూ వెళ్తూ ఆ 3-4 ఇళ్ళు అవతల రోడ్డు ప్రక్కనే ఆమె దగ్గరకు వచ్చిన తర్వాత నూనె తీసి మీద ఇట్లా ప్రోక్షించారు. అంతే, ఎరగ తీసుకుని పడిపోయింది. అప్పుడు నాగలక్ష్ములమ్మ వాళ్ళ ఇల్లు ఇట్టు వరుసగా ఉండేవి, పెంటపోగులు పోసుండే ఇక్కడ దాకా. ఆమె పాములాగా పాక్కుంటూ పాక్కుంటూ, ఆడమనిషి అండి, భయంకరంగా వేగంగా పాక్కుంటూ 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 వచ్చేసి ఆమెను వచ్చి పడిపోయింది. ఇంత దూరం వచ్చి మన చర్చికి అవతల పడిపోయింది.
అందరూ చూస్తున్నారు, పగలే. ఆమెలో పట్టిన దయ్యం ఏంటి, దాని పేరు కూడా చెప్పాడు, మీకు అర్థమైపోతుంది పాము అనగానే. కనుక ఇలాంటివి చర్చిలో మనకు అనేక అద్భుత కార్యాలు దేవుడు చేశాడు.